Hello everyone, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా బ్యాంకుల్లో బంగారం పెట్టి డబ్బులు తీసుకునే వారికి, gold loan తీసుకునే వారికి ఆర్బీఐ కొత్త మార్గదర్శకాలను విడుదల చేసింది. అలాగే 2 లక్షల లోపు gold loan రుణం తీసుకునే వారికి ఆర్బీఐ అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పింది. ఇక బంగారం రుణం తీసుకునే వారికి కొత్తగా ఆర్బీఐ 9 కొత్త రూల్స్ను జారీ చేసింది. అలాగే మనకి మీరు తీసుకునే బంగారం రుణాన్ని బట్టి మీకు రుణం అనేది తగ్గుతూ వస్తుంది. తాజాగా ఆర్బీఐ బంగారం రుణాలు తీసుకునే వారికి తీసుకొచ్చిన ఆ కొత్త రూల్స్ ఏంటి, దీనివల్ల gold loan తీసుకునే వారికి బెనిఫిటా లేదా నష్టమా, ఇలా దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ బటన్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు టైప్ ఆఫ్ సపోర్ట్, కాన్ఫిడెన్స్ ఇస్తుంది. అలాగే వీడియో అనేది 10 మంది తెలుసుకుంటారు. ఇక మొదటిసారి ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే 3-4 వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని లైక్ చేశాక బాణం గుర్తు మాదిరి షేర్ సింబల్ అయితే ఉంటుంది. ఈ వీడియోని మీ బంధువులు, స్నేహితులందరికీ వీడియోని షేర్ చేయండి. అప్పుడు బ్యాంక్ లోన్స్ తీసుకునే వారికి ఇన్ఫర్మేషన్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి టాపిక్ని స్టార్ట్ చేద్దాం. నిజానికి బ్యాంకుల్లో బంగారం పెట్టి రుణం తీసుకోవాలనుకునే వారు గోల్డ్ను బ్యాంకు తీసుకెళ్లి అక్కడ వాల్యుయేషన్ వేయించాలి. ఇక మనం తీసుకెళ్లిన బంగారం 22 క్యారెట్సా లేదా 18 క్యారెట్సా, అప్పుడున్న మార్కెట్ వాల్యూ ప్రకారం గ్రాముకు ఇంత అమౌంట్ అని నిర్ధారిస్తారు. దీన్ని బట్టి మనం ఎన్ని గ్రాములు తీసుకెళ్ళామో దాన్ని బట్టి మార్కెట్ వాల్యూ ప్రకారం మనకి gold loans అయితే మంజూరు చేస్తారు. ఇక పేదల నుంచి ధనవంతులు, చిన్న సన్నకారు, మధ్య తరగతి ప్రజలందరికీ వారి వారి అవసరాలకు తగ్గట్టు బంగారు రుణాలు నిత్యం బ్యాంకుల్లో తీసుకుంటుంటారు. ఇక గతంలో బంగారం రుణం తీసుకునేటప్పుడు మనం బ్యాంకుల్లో బంగారం తాకట్టు పెట్టినప్పుడు ఈ బంగారం పెట్టి మనకు డబ్బులు ఇచ్చేవారు. అయితే మీరు ఎక్కువ మోతాదులో బంగారం పెట్టి రుణం తీసుకుంటే ఇప్పుడు ఉన్న కొత్త రూల్స్ ప్రకారం మీకు ఈ బంగారం ఎక్కడి నుంచి వచ్చింది, ఒకవేళ ఈ బంగారానికి సంబంధించి మీ దగ్గర ఏమైనా బిల్స్ ఉన్నాయా, అలాగే gold లోన్కి సంబంధించి మీరు తీసుకున్న అమౌంట్ ఏం చేయబోతున్నారు, ఇలా కొన్ని కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయి. ఒకవేళ మీరు పాత బంగారం తీసుకెళ్తే ఆ బంగారం మీదే అని నిర్ధారించడానికి ఏమైనా డాక్యుమెంట్స్, ప్రూఫ్స్ కూడా అడిగే అవకాశం అయితే ఉంది. బంగారు ఆభరణాలు, వెండి తాకట్టు పెట్టుకుని మనీ లాండరింగ్ చేస్తున్నారనేది బ్యాంకులు తనిఖీ చేయాలని ఆదేశాలు జారీ చేసింది ఆర్బీఐ. రుణాల మంజూరులో బ్యాంకులు, ఆర్థిక సంస్థలు నిబంధనలు పాటించడం లేదన్న ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఆర్బీఐ కొత్త మార్గదర్శకాలను జారీ చేసింది. దీంతో గతంలో లాగా బంగారం తాకట్టు పెట్టుకోవడానికి కొన్ని కొత్త రూల్స్ తీసుకొచ్చింది. బ్యాంకులో బంగారం ఎంతైనా తాకట్టు పెట్టుకోవచ్చు అనేది పొరపాటు. ఒక వ్యక్తికి కిలో బంగారం లోపు మాత్రమే బంగారం తాకట్టు పెట్టుకొని లోన్ తీసుకోవచ్చు. కేవలం 1 కేజీ బంగారు ఆభరణాల లోపు మాత్రమే బంగారం రుణం పెట్టి డబ్బులు తీసుకోవచ్చు. అలాగే వెండి అయితే 10 కేజీల లోపు రుణం తీసుకోవచ్చు. gold కాయిన్స్ అయితే ఒక్కో కాయిన్ 50 గ్రాములు మించకూడదు. అలాగే వెండి అయితే కాయిన్స్ అయితే 500 గ్రాములు మించరాదు. ఒకవేళ రుణం చెల్లిస్తే అదే రోజు తాకట్టు పెట్టిన బంగారాన్ని తిరిగి ఖాతాదారులకు ఇవ్వాలి.
బంగారం ధర దాని స్వచ్ఛత, బరువు ఆధారంగా ధర నిర్ణయిస్తారు. సాధారణంగా బ్యాంకులు లేదా ఎన్బిఎఫ్సిలు గత 30 రోజులుగా Indian Bullion and Jewellery Association IBJA నిర్ధారించిన విడుదల చేసిన రేట్ల ప్రకారం విడుదల చేసిన సగటు రేటు ఆధారంగా బంగారం ధరను నిర్ణయిస్తాయి. మీరు స్క్రీన్ పై చూడొచ్చు, ఏ బ్యాంకులో బంగారం లోన్ పెట్టి ఎంత వడ్డీ కట్టాలనేది మీరు ఇక్కడ ప్రతి బ్యాంక్ అయితే మీరు స్క్రీన్ పై చూడొచ్చు.
స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే 8.5 నుంచి 10.25 వరకు, హెచ్డిఎఫ్సి బ్యాంక్ అయితే 9.3 నుంచి 17.86 వరకు, యాక్సిస్ బ్యాంక్ అయితే 17% నుండి ప్రారంభమవుతుంది. కెనరా బ్యాంక్ అయితే 9.25, Bank of Baroda 9.15, Punjab National Bank గరిష్టంగా 9.25, Central Bank of India 8.4 నుంచి 9.50, కోటాక్ మహీంద్రా బ్యాంక్ 8 నుంచి 24% వరకు, ఫెడరల్ బ్యాంక్ 8.99% నుండి స్టార్ట్ అవుతుంది. అలాగే ఇండియన్ బ్యాంక్ 8.65 నుంచి 10.40% వరకు ఉంటుంది. ఐడిబిఐ బ్యాంక్ అయితే BANKS నామ్స్ ప్రకారం అయితే ఉంటుంది, 3 నుండి 36 నెలల వరకు ఇలా. ఇక ఇండస్ ఇండ్ బ్యాంక్ అయితే 9.6 నుంచి 16% వరకు, బజాజ్ ఫిన్సర్వ్ అయితే 12.99% నుంచి స్టార్ట్ అవుతుంది. ముత్తూట్ ఫైనాన్స్ అయితే 12 to 27, Manappuram finance అయితే 14 to 99, Manappuram finance అయితే 14 to 29% వరకు అయితే ఉంటుంది. ఇక మీరు తీసుకున్న లోన్ పరిమితి 3 నుండి 36 నెలల వరకు అయితే గరిష్టంగా ఈ వడ్డీ రేట్లు మారుతూ ఉంటాయి. అలాగే ప్రాసెసింగ్ ఫీజు కూడా ఒక్కో బ్యాంక్ ఒక్కోలాగైతే ఛార్జ్ చేస్తుంది. కొన్ని బ్యాంకులు అయితే GST కూడా ఛార్జ్ చేస్తాయి.
ఇక 2,50,000 రూపాయల కంటే తక్కువ రుణాలు తీసుకునే వారికి లోన్ టు వాల్యూ 85%గా ఆర్బీఐ నిర్ణయించింది. అలాగే 2,55,000 నుంచి 5 లక్షల వరకు లోన్ తీసుకున్నట్లయితే 80%, 5 లక్షలు దాటిన రుణాలకు 75%గా లోన్ వాల్యూని అయితే నిర్ణయించింది. మొత్తంగా 2 లక్షల వరకు రుణాలు తీసుకునే కస్టమర్లకు ఈ నిబంధనల నుంచి మినహాయింపు ఇవ్వాలని ఆర్థిక మంత్రిత్వ శాఖ సూచించడం వల్ల కొంతవరకు మేలు జరగనుంది. తద్వారా వారు సకాలంలో సులభంగా రుణాలు పొందవచ్చు. అటువంటి రుణగ్రహీతల అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఒక విధానాన్ని రూపొందించాల్సిన అవసరం ఉందని తాజాగా ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆర్బీఐకి సూచించింది. ఇక నియమాలు చాలా కఠినంగా ఉంటే మధ్యతరగతి ప్రజలు రుణాలు తీసుకోవడంలో సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని కూడా కేంద్ర మంత్రిత్వ శాఖ తెలిపింది. దీంతో పాటు వారు రుణాన్ని తిరిగి చెల్లించడం కూడా ఇబ్బందులు ఎదుర్కోవచ్చు.
సో ఇది ఫ్రెండ్స్, మనకి తాజాగా దేశవ్యాప్తంగా బంగారం తాకట్టు పెట్టి రుణాలు తీసుకునే వారికి ఆర్బీఐ తీసుకొచ్చిన కొత్త రూల్స్. మీరు ఏ బ్యాంకులో బంగారం రుణాన్ని ఎంత మేర పెట్టారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు పెట్టింది 18 క్యారెట్సా లేదా 22 క్యారెట్ gold లో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను.